కొద్దిగా దూరంగా జరిపారు, నేను దగ్గరగా జరుపుకుంటున్నాను. ఆడిబుల్? ఇప్పుడు నేను పుట్టలేదు, నాకు తెలుసుండి మీలో అత్యధిక శాతం మంది కూడా పుట్టుండ్రు. స్వాతంత్రం రాకముందు అనుకుంటాను, 1944 సార్, 1944 సంవత్సరం మే 8వ తేదీ. ఆయన్ని చూస్తుంటే నాకు ఒకటే జ్ఞాపకం వస్తుంటుంది. నాకెవరో ఒక స్నేహితురాలు ఉండేది సినిమాల్లో, తను చెప్పేది, నువ్వెవరితోనైనా మాట్లాడు, చలపతిరావు గారితో నువ్వు మాట్లాడగలిగితే నువ్వు గెలిచినట్టే అని. నాకు తెలియదు, మొదటిసారి మనం కలుసుకుంటున్నాం. నాకు ఆయన గురించి తెలిసిందల్లా ఏంటంటే, ఫ్లయింగ్ ఫ్రాగ్స్ అనే ఒక అత్యద్భుతమైన సంస్థని అత్యున్నతంగా తీర్చిదిద్ది ఎంతో మేధావితనంతో, సృజనాత్మకతతో, క్రియేటివిటీతో అద్భుతమైన కమర్షియల్స్ని, టెలివిజన్ యాడ్స్ని ప్రొడ్యూస్ చేసి, తయారు చేసి ఎన్నో వందల కోట్ల జనాల హృదయాల్ని తాకిన ఆ జింగిల్స్ కానీ, ఆ కమర్షియల్స్ కానీ, ఆ టెలివిజన్ యాడ్స్ కానీ తయారు చేసిన ఘనత తన బిడ్డ రవిది. ముగ్గురు పిల్లల తండ్రి. నాకైతే మొదట అవకాశం వచ్చినప్పుడు 66, 67 సంవత్సరాలేమో, 66, 67 నాకు తెలియదు కరెక్ట్గా, గూఢాచారిలోనో కథానాయకుడిలోనో మొదటి అవకాశం 72. అంటే అలాంటి అవకాశం వచ్చి హేమాహేమీలు దిగ్గజాలు లాంటి కథానాయకులు నించున్నప్పుడు నాకైతే భయం, నేను ఎక్కడైనా పక్కదారి చూసుకొని పారిపోతాను, వెళ్ళిపోతాను. అలాంటి అవకాశాలను కూడా చేజెక్కించుకొని ఎంతో క్లిష్టమైన కళారంగంలో ఒక అత్యున్నతమైన స్థాయిని చేరుకొని తను నటించడమే కాకుండా జగన్నాటకం లాంటి సినిమాల్ని ప్రొడ్యూస్ చేసి ఎంతోమంది కథానాయకులకి జీవితాన్ని ఇచ్చి, కలియుగ కృష్ణుడు కూడా మీరే చేసినట్టున్నారు, అలాంటి సినిమాలను తీసి ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చిన చలపతిరావు గారు ఉన్న ఈ సభలో నేను ఒక భాగం అవడం నా అదృష్టం.
మేడంకి నాకు ఉన్న సాన్నిధ్యం, మాకున్న సహచర్యం, మాకున్న స్నేహం, నేనైతే అది అవినాభావ సంబంధం అనుకుంటాను. మేడం ఎవరో నాకు తెలియదు, పేరు తెలుసు. ఎవరో ఒక లేడీ, ఒక ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్, మిర్రర్స్ అనే సంస్థను రన్ చేస్తుంది. మిర్రర్స్కి నేను వెళ్ళలేనేమో, అది నా స్థాయికి మించిందేమో, డబ్బు పరంగా, హోదా పరంగా, నా స్థితిగతుల పరంగా ఆ స్థితికి నేను చేరలేనేమో అని చాలా సంవత్సరాల పాటు జూబ్లీ హిల్స్ వైపు రాలేదు. నేను బంజారా హిల్స్లో ఉన్న సెలూన్స్కే వెళ్ళేవాడిని. ఒకానొక సందర్భంలో నాకు ఒక చక్కని అవకాశం దొరికింది. ఆవిడ విజయలక్ష్మి అనే సంగతి నాకు తెలియదు. అప్పుడు కూడా తను నా స్టూడెంటే. నేను ఒక లెక్చర్ ఇస్తున్నాను ఒక చోట, తన ఆ స్టూడెంట్స్లో తను కూడా ఒక విద్యార్థి, సహ విద్యార్థి. అయితే అలా ఎగ్జాంపుల్స్ మాట్లాడుకుంటూ వెళ్తూ ఈ ఎగ్జాంపుల్ తీసుకుని తను చెప్తుంటే తన సంస్కారాన్ని నేను ఈరోజు మీ అందరి ముందు తెలియజేయాలి. లెక్చర్ అయిపోయింది, గంటన్నర 2 గంటలు మాట్లాడుకున్నాం. అందులో 20 నిమిషాల పాటు ఒక స్త్రీ ఏం చేయగలదు, ఒక స్త్రీకున్న శక్తిని కానీ, తన యుక్తిని కానీ, తన బలాన్ని కానీ, తను సంపాదించుకున్న ఒక స్థాయిని కానీ ఎంత కష్టపడి కాపాడుకోవాలి, ఎంత ఎత్తుకు ఎదగాలి అనే ఆలోచనని ఎలా అనేది ఒక ఎగ్జాంపుల్ తీసుకొని తను చెప్తుంటే, తర్వాత ఒక 2 గంటల తర్వాత నేను మాట్లాడింది విజయలక్ష్మి గారి గురించని, ఆవిడే విజయలక్ష్మి అని, ఆవిడే మిర్రర్స్ యజమాని తర్వాత తెలిసింది. చాలా సంతోషం, ఇద్దరం మాట్లాడుకున్నాం కాసేపు. అక్కడి నుంచి మా స్నేహం అలా నడుస్తూ వచ్చింది. 1-2 సందర్భాల్లో మిర్రర్స్కి రావడం జరిగింది. మరో 2 సందర్భాల్లో ఇక్కడున్న ఉద్యోగులందరితో నేను మాట్లాడడం జరిగింది. ఎప్పుడు మేడంకి ఏ చికాకు వచ్చినా, ఏది కష్టం అనిపించినా, ఎక్కడైనా బాధ కలిగినా, ఏదైనా ఇబ్బంది తనకి లేక అడ్డంకి కలిగినా తను నాకు ఫోన్ చేయడం, నాతో చర్చించడం. ఏ రోజు నేను డిస్కస్ చేయడం తప్ప డెసిషన్ నేను ఏ రోజు ఇవ్వను. ఎందుకంటే తనకి డెసిషన్ తీసుకునే కెపాసిటీ, కెపబిలిటీ, ఆ ఎబిలిటీ, ఆ క్యాలిబర్, ఆ కాంపిటెన్సీస్ తన దగ్గర ఉన్నాయి. ఆ ఉండడం వల్ల ఈరోజు ఆవిడ ఈ స్థానానికి వచ్చారు. భగవంతుడి దయ వల్ల అత్యద్భుతమైన జీవిత భాగస్వామి. ఎందుకంటే 2 గుర్రాలు పరిగెడతాయి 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 అని అంటే కుదరదు. అన్లైక్ పోల్సే అట్రాక్ట్ అవుతాయి. ఏవి సమానంగా ఉన్న రోజు ఏది పరిగెత్తకపోవచ్చు. ఒకరికొకరు తోడుండి ఒకరి చేతికి ఇంకొకరు చేయూతనిచ్చుకొని ముందుకెళ్తూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఈరోజు నన్ను మేడం ఇక్కడికి పిలిచారు. తన స్నేహితురాలు డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, శిల్పి గారు. ఆవిడతో కూడా నాకు సాన్నిధ్యం, మేడం పరిచయం చేశారు. అయితే ఆవిడ దగ్గర నుంచి, ఆవిడ సబ్జెక్ట్ దగ్గర నుంచే నేను మీతో కాసేపు మాట్లాడడం మొదలు పెడదామని అనుకుంటున్నాను.
నిండు గర్భిణిగా ఉన్న స్త్రీ నాకు కొద్ది కష్టంగా అనిపిస్తుంది, 9 మాసాలు మోస్తున్నాను బిడ్డని, అసౌకర్యంగా ఉంది, నా సౌకర్యం కోసం నేను జుత్తును కత్తిరించుకుంటానంటది, హెయిర్ కట్ చేసుకుంటానంటది. 9 మాసాలు తల్లి గర్భంలో ఉండి బయటకు రాగానే బిడ్డ ఆరోగ్యవంతుడిగా ఉండాలి, ఆరోగ్యవంతురాలుగా ఉండాలనే ఉద్దేశంతోనూ తల్లి తన ఆరోగ్యం కోసం ఆలోచిస్తూ ఈ చేతుకున్న గోరు వేలును వాటి ద్వారా మట్టి, ఆ మట్టి భోజనం ద్వారా లోనకి వెళ్ళి బిడ్డకి హాని కలుగుతుందేమో అని ఆరోగ్యం కోసం, అసౌకర్యం కోసం జుత్తును తీసుకున్నా, ఆరోగ్యం కోసం గోరును తీసుకున్నా, బిడ్డకి జన్మనిచ్చాక తన తలనీలాలు భగవంతుడికి అర్పించడానికి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మికత కోసం జుత్తుని దేవునికి ఇచ్చేసిన, స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయ్యాక ఆ రింగులు చెవుల్లోకి దూరిపోతుంటే వాటిని హెయిర్ కట్ చేయడం అందం కోసం చేసిన, వయసు వచ్చాక చక్కగా తన రూపురేఖలకి సరిదిద్దే జుత్తుని, హెయిర్ని స్టైల్ చేయడం కోసం, ఆహార్యం కోసం చేసిన, తనకి ఈ విధంగా ఉండాలి, నా స్నేహితులు ఇలా ఉన్నారు, నా స్నేహితురాలు ఇలా ఉన్నారు, వాళ్ళ నేను ఉండాలి, ఇలా తయారవ్వాలి అని ఆశ కోసం చేసుకున్నా, లేదు జీవితంలో ఒక స్థాయికి ఎదగాలి, నేను ఒక హీరోయిన్ అవ్వాలి, లేకపోతే ఒక ఫిలిం స్టార్ కన్నా మీదకి ఎదిగి ఒక ఫ్యాషన్ మోడల్ అవ్వాలి నేను, లేకపోతే మిస్ ఇండియా అవ్వాలి, మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అవ్వాలి అని ఒక ఆశయం కోసం చేసిన, లేదు ఆరోగ్యం బాగోక తను కీమోథెరపీకి బానిస అయిపోయి తన ఆరోగ్యం కోసం జుత్తునిచ్చేసిన, లేదు ఇంట్లో గ్రహచర్యం రీత్యా ఎవరినో కోల్పోయి ఆ ఆచారం కోసం జుత్తునిచ్చేసిన, ఎక్కడ ఏది చేసినా జీవితంలో మీరంటూ ఒక స్థానాన్ని ప్రతి మనిషి జీవితంలోనూ మీరందరూ ఒక స్థానాన్ని పొందారు. అటువంటి స్థానం ఉన్న మీ అందరూ ఆ స్థానాన్ని సుస్థిరం చేసుకోవాలి అని అంటే జీవితంలో కష్టపడితే అన్నీ వచ్చేవి. Hard work gives you something but not everything. Should also start doing smart work. చాలా సందర్భాల్లో నేను మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ నేను ఎంతో కష్టపడుతూ ఉంటాను, నన్ను ఎవరూ గుర్తించడం లేదు, ఈ ఆర్గనైజేషన్లో నేను ఎంతో కష్టపడుతున్నానని. మీకు ఒక చిన్న కథ చెప్తాను నేను. ఒక యజమాని ఉన్నాడు. ఆ యజమానికి కొన్ని రకాల పశువులు ఉన్నాయి. ఆ యజమాని దగ్గర క్యాటిల్ అంతా ఉంది, గొర్రె ఉంది, మేక ఉంది, ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి, గుర్రాలు కూడా ఉన్నాయి. ఓ గుర్రానికి కాలు దెబ్బ తగిలింది. డాక్టర్ గారిని తీసుకొచ్చాడు. డాక్టర్ గారిని తీసుకురాగానే డాక్టర్ గారు అడిగారు, ఏమైందని అంటే గుర్రానికి కాలు దెబ్బ తగిలింది సార్ అన్నాడు. అయ్యో ఇది ఇన్ఫెక్షన్ అయిపోతుంది, నెగ్లెక్ట్ చేశారు మీరు, 3 రోజులు చూద్దాం, ఇంజెక్షన్ ఇస్తాను, లేదు అని అంటే మాత్రం గుర్రాన్ని చంపేయాలి, లేకపోతే ఈ పశువుల కావడిలో మిగిలిన అన్నిటికీ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందని చెప్పారు. ఒకటో రోజు చూశారు, రెండో రోజు వచ్చింది, ఇంక మూడో రోజు నిర్ణయం తీసుకున్నారు, ఇది కష్టం అవుతుంది, రేపు గుర్రాన్ని చంపేద్దామని. పక్కనే ఓ మేకపిల్ల ఉంది. మేకపిల్ల గుర్రం దగ్గరికి పోయి, ఇలా అయితే కష్టం, నువ్వు శక్తిని కూడగట్టుకో, నిన్ను చంపేస్తారు, నువ్వు శక్తిని కూడగట్టుకొని 4 అడుగులు వేయడానికి ప్రయత్నం చెయ్యు, ఇంకా 24 గంటలు టైం ఉంది అని ప్రోత్సహించింది. అడుగులు వేయడం మొదలుపెట్టింది గుర్రం. ఇంకా ప్రోత్సహించింది, తొందరగా అడుగులేస్తుంది. పరుగు పందెంలో పరిగెత్తినట్టు గుర్రం పరిగెత్తడం చూసి యజమాని చాలా సంతోషించాడు. అద్భుతం, నా గుర్రానికి ఆరోగ్యవంతంగా ఉంది, నా గుర్రాన్ని చంపక్కర్లేదు, చాలా సంతోషం, నా గుర్రాన్ని నేను కోల్పోవటం లేదు, చాలా అద్భుతంగా ఉంది, ఈ శుభ సందర్భంలో నేను పార్టీ చేసుకోవాలి, ఆ మేక పిల్లని కోయనరా అన్నాడు. ఏమైంది? ప్రోత్సహించింది ఎవరు? కష్టపడింది ఎవరు? శ్రమపడింది ఎవరు? ఎవరు గుర్తించారు? పని పరమాత్ముడితో సమానం. మనం ఎవరు ఎవరిని గుర్తించక్కర్లేదు, పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండండి. చాలా సందర్భాల్లో మనకి ఒకరిని చూస్తే ఒకరికి అసూయభావం, జెలసి, ఎన్వి కలుగుతూ ఉంటుంది. కొన్ని ఆ సీసాలో స్మాల్ టేబుల్ టెన్నిస్ బాల్లో లేకపోతే గోల్ఫ్